పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి సాంకేతిక సవాళ్లను పరిశీలించేందుకు అంతర్జాతీయ నిపుణులు రంగంలోకి దిగారు. నలుగురు సభ్యుల బృందం పోలవరం ప్రాజెక్ట్ పరిశీలిస్తోంది. అమెరికా, కెనడాకు చెందిన నలుగురు నిపుణులు డ్యాం నిర్వహణ, భద్రత, సివిల్ ఇంజనీరింగ్, హైడ్రాలిక్ నిర్మాణాలు, కట్టడాలకు సంబంధించిన అంశాలను పరిశీలించి రిపోర్ట్ ఇవ్వబోతున్నారు. ప్రాజెక్ట్ స్థితిగతులపై అధ్యయనం చేసిన అనంతరం పోలవరం ప్రాజెక్టు అథారిటీకి ఈ నిపుణుల బృందం నివేదిక ఇవ్వబోతోంది. ఎగువ కాఫర్ డ్యాం, రివర్ బెడ్ లో జెట్ గ్రౌటింగ్, అలాగే ఎగువ కాఫర్ డ్యాం సెక్షన్లను వీళ్లు పరిశీలిస్తారు. డ్యాం నిర్మాణం ఫోటో ఎగ్జిబిషన్ కూడా పరిశీలించబోతోంది అంతర్జాతీయ నిపుణుల బృందం. కాఫర్ డ్యాం సామర్థ్యం, సీపేజ్ విషయంలో ఇప్పటికే పలు నివేదికల్ని పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం పోలవరం నిర్మాణానికి సంబంధించి టెక్నికల్ ప్రాబ్లమ్స్ చాలానే ఉన్నాయి. అప్పర్ కాఫర్ డ్యాంలో సీపేజ్ వస్తోంది. ఇది నిర్మాణ పనులకి అవాంతరంగా మారుతోంది. సీపేజ్ వ్యవహారం పోలవరం భవిష్యత్ భవితవ్యానికి సవాల్గా ఉండబోతోంది. మెయిన్ డ్యాంలో భాగంగా నిర్మించిన డయాఫ్రమ్ వాల్ మూడేళ్ల క్రితం వచ్చిన భారీ వరదల్లో కొట్టుకుపోయింది. దీనికి మరమ్మతులు చేయాలా లేకపోతే మళ్లీ కొత్తగా నిర్మించాలా అన్నది ఇప్పుడు నిపుణుల బృందం తేల్చబోతోంది. ఇవాళ నలుగురు అంతర్జాతీయ నిపుణులు పోలవరం డ్యామ్ సైట్ దగ్గరకు వస్తున్నారు. వీరిలో ఒకరు జియాన్ ఫ్రాంకో, మరొకరు డేవిడ్ బి పాల్, ఇద్దరు కూడా అమెరికా నుంచి వచ్చారు. ఇక సీన్ హించ్బర్గర్ అలాగే రిచర్డ్ డొనెల్లీ ఇద్దరు కెనడా నుంచి వచ్చారు. ఈ నలుగురు నిపుణుల బృందం కూడా సాగునీటి ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించిన అంశాల్లో ఎక్స్పర్ట్స్ గా చెప్తున్నారు. వీరంతా పోలవరం ప్రాజెక్ట్ చీఫ్ ఇంజనీర్ తో ఇతర అధికారులతో సమావేశమవుతారు. అలాగే Polavaram project authority, Central Water Commission, Geological Survey of India, Central Soil Research Station తో పాటుగా మరికొన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థల ఉన్నతాధికారులతో కూడా చర్చిస్తారు. ఆ తర్వాత బావర్ అలాగే కెల్లర్ సంస్థల ప్రతినిధులు మెగా ఇంజనీరింగ్ టీంతో మాట్లాడి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుంటారు. ప్రాజెక్ట్ సైట్ కి చేరుకున్న వారిలో జియాన్ ఫ్రాంకో గతంలో డీప్ ఫౌండేషన్ ఇన్స్టిట్యూట్ లో కీలకంగా పనిచేశారు. డయాఫ్రమ్ వాల్ అలాగే drill shafts, soil mixing, sustainability, marine foundation కమిటీల్లో ఆయన కీలక పాత్ర పోషించారు. ప్రాజెక్ట్ డిజైన్ కి సంబంధించి వివరాలు, ఇతర డాక్యుమెంట్లు అన్నీ కూడా ఈ ఎక్స్పర్ట్స్ టీం పరిశీలిస్తుంది. జెట్ గ్రౌటింగ్, సీపేజ్లపై రిపోర్ట్ కూడా ప్రత్యేకంగా పరిశీలిస్తారు. అలాగే డయాఫ్రమ్ వాల్ లాంటివి నిర్మించిన చోట నీటి ఒత్తిడి లెక్కలకు సంబంధించి ఫైజోమీటర్ రీడింగ్ ని కూడా చెక్ చేస్తారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి అన్ని రిపోర్ట్స్ స్పష్టంగా చెక్ చేసుకున్నాక నిర్మాణం విషయంలో ఎలా ముందుకు వెళ్లాలి అనే దానిపై ఇంజనీర్లకి సూచనలు చేస్తారు.
పోలవరం నుంచి మా ప్రతినిధి రవి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. రవి, ఈ నిపుణుల బృందం అక్కడికి చేరుకున్నారు. వీళ్ళు పూర్తిగా ప్రాజెక్ట్ కి సంబంధించి అధ్యయనం, దాని స్థితిగతులు తెలుసుకోవడానికి వీళ్ళు ఎంత సమయం కోరారు?
అంటే పూర్తిగా అయితే విదేశీ నిపుణుల బృందం అయితే నాలుగు రోజుల పాటు ఈ పోలవరం ప్రాజెక్టులో ప్రతి అంశాన్ని, ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతి నిర్మాణాన్ని కూడా సూక్ష్మంగా పరిశీలించే పరిశీలన చేసినటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వారి షెడ్యూల్ ప్రకారం ఈరోజు ఇప్పటికే ఇక్కడికి చేరుకున్నటువంటి నిపుణులందరూ కూడా స్పిల్వే దగ్గర ఉండి స్పిల్వేకి సంబంధించినటువంటి మొత్తం అన్ని అంశాలను కూడా మొత్తం అన్ని అంశాలను కూడా పరిశీలించడం జరిగింది. ఇక్కడ స్పిల్వే నిర్మాణానికి సంబంధించి ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ఏ ఏ సీజన్లో ఎంత పెద్ద ఎత్తున వరద వచ్చింది, స్పిల్వే మీద ప్రస్తుతం ఎంత ఎంత స్పిల్వే నుంచి స్పిల్ ఛానల్ ద్వారా ఎంత వరద నీరు గోదావరి నదిలోకి ప్రవహిస్తుంది, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి గేట్ల నిర్మాణం కావచ్చు, దీనికి సంబంధించి స్పిల్వే స్పిల్ ఛానల్కి సంబంధించినటువంటి పనులు కావచ్చు, వీటన్నింటినీ కూడా అది అధికారుల దగ్గర నుంచి అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా నిర్మాణ సమయంలో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ప్రధానంగా ఇది కీలకమైన అంశం. ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు సుని సునిత సునిశ్చితంగా కూడా పరిశీలించి దానికి సంబంధించి ఒక అవగాహనని ఏర్పరచుకునేందుకు మాత్రం వాళ్ళు చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టయితే మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. నిర్మాణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, దీనికి సంబంధించి ఎలాంటి టెక్నాలజీ వాడారనే విషయాలన్నింటి విషయాలను కూడా తెలుసుకున్నారు. పూర్తిగా ఈరోజు ఇప్పుడు స్పిల్వే నుంచి కాఫర్ డ్యాముల దగ్గరికి వెళ్ళారు. కాఫర్ డ్యాముల దగ్గర కాఫర్ డ్యాముల నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలను కూడా ఇదే విధంగా మొత్తం అంతా కూడా ప్రతి అంశాన్ని కూడా పరిశీలించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పూర్తిగా ఇప్పటికే డయాఫ్రమ్ వాలుకు సంబంధించి ఒక ఇప్పుడు చాలా చాలా కీలకమైనటువంటి అంశము. డయాఫ్రమ్ వాలు గతంలో వచ్చినటువంటి వరదలకు పూర్తిగా ఇబ్బ కొన్ని చాలా చోట్ల నష్టపోయినటువంటి సందర్భంలో దానిని ఇప్పుడు పునర్నిర్మించాలా, మరమ్మతులు చేయాలా, లేదా కొత్తది నిర్మించాలనే ఒక అంశం ప్రభుత్వం దగ్గర అదేవిధంగా అధికారుల దగ్గర ఒక సవాలుగా మారిన నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అంశాలపైన విదేశీ నిపుణుల బృందం అయితే ఇచ్చేటువంటి సూచనలు వాళ్ళు ఆ గతంలో ఈ జలవనరులకు సంబంధించి ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులకు సంబంధించి, ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి, నదిలో నిర్మించినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి వివిధ అంశాలపైన వాళ్ళు నిపుణులుగా ఉన్న ఉన్న నేపథ్యంలో వాళ్ళకి సంబంధించినటువంటి ఇచ్చేటువంటి నివేదిక ఆధారంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి అంశాలనే ఈ అమెరికా నుంచి వచ్చినటువంటి ఇద్దరు నిపుణులు, అదేవిధంగా కెనడా నుంచి వచ్చినటువంటి ఈ ఇద్దరు నిపుణులు కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు పూర్తిగా సమాచారం అందిస్తారు. మనం కనుక ఒకసారి ఎదురుగా గమనిస్తే అది మొత్తం ఏదైతే గైడ్ బండ్కు సంబంధించినటువంటి కుంగినటువంటి ప్రదేశాన్ని కూడా మనం చూడొచ్చు. ఈ ఈ గైడ్ బండ్కి సంబంధించిన అంశం కూడా ఇప్పుడు ప్రధానంగా ప్రస్తావన వస్తుంది. ఈ గైడ్ బండ్ను కూడా మళ్ళీ కుంగిన చోట నుంచి పునర్నిర్మించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇలా గైడ్ బండ్ కావచ్చు, డయాఫ్రమ్ వాల్ కావచ్చు, ఎగువ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యామ్ నుంచి ఎగువ కాఫర్ డ్యామ్ నుంచి వచ్చినటువంటి సీపేజ్కు సంబంధించి దానికి సంబంధించినటువంటి కాలపరిమితి అది ఎన్ని ఇంకా ఎంతకాలం పనిచేస్తుంది, ఆ ఆ ఎగువ కాఫర్ డ్యాము దిగువ కాఫర్ డ్యామ్ మళ్ళీ కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుందా, పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఓవరాల్గా గతంలో ఈ కాఫర్ డ్యాములు కట్టేటప్పుడు కావచ్చు లేదా డయాఫ్రమ్ వాల్ కట్టేటప్పుడు కావచ్చు ఎలాంటి టెక్నాలజీ వాడారు అనే విషయాలను మొత్తం కూడా పూర్తిగా మూడు రోజుల పాటు క్షేత్రస్థాయిలో ప్రతి అంశాన్ని కూడా నిపుణులు పరిగణలోకి తీసుకుంటారు, పరిశీలిస్తారు. అదేవిధంగా కేవలం వీళ్ళు ఇక్కడ పనులను ప్రత్యక్షంగా పరిశీలించడం కాదు, అధికారులతోటి ప్రతి ప్రతి అంశం పైన కూడా చర్చలు జరుపుతారు. వివిధ నిపుణులు ఎవరైతే ఉన్నారో, నిర్మాణ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ పనులు చేపట్టిన నిర్మాణ నిర్మాణ సంస్థలు వారికి సంబంధించినటువంటి వారి దగ్గర వారితో కూడా చర్చలు జరిపి అధికారులు అధిక చర్చలు జరిపి వారి నుంచి వివరాలు తీసుకుంటారు, వారి అభిప్రాయం తీసుకుంటారు. అంటే ఏ ఈ స్టేజ్లో ఇలాంటి ఇలాంటి ఈ స్టేజ్లో వీళ్ళకు ఉన్నటువంటి అనుభవం మేరకు ఏ విధంగా ముందుకు వెళ్ళొచ్చు, ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయనే అంశాలు కూడా వాళ్ళ దగ్గర అభిప్రాయాలు తీసుకుంటారు. అదేవిధంగా పూర్తిగా కూడా ఏదైతే పూర్తిగా పూర్తిగా కూడా సిడబ్ల్యూసి కావచ్చు, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కావచ్చు, వీళ్ళ ద్వారా కూడా పూర్తిగా చర్చించిన తర్వాత ఒక సమగ్రమైన నివేదిక అయితే ఇచ్చేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. Over to studio.
So అది పోలవరం దగ్గర పరిస్థితి. పోలవరం ప్రాజెక్ట్ కి సంబంధించిన సాంకేతిక సవాళ్లు పరిశీలించేందుకు అంతర్జాతీయ నిపుణులు రంగంలోకి దిగారు. అమెరికాకు చెందిన ఇద్దరు, కెనడాకు చెందిన ఇద్దరు నిపుణులు ప్రస్తుతం పోలవరంలో పర్యటిస్తున్నారు. నాలుగు రోజుల పాటు వీళ్ల పర్యటన కొనసాగబోతోంది. నాలుగు రోజుల పాటు ప్రాజెక్ట్ కి సంబంధించి దాని స్థితిగతులు ఇవన్నీ కూడా వీళ్ళు అధ్యయనం చేసి కమిటీకి ఒక రిపోర్ట్ ఇవ్వబోతున్నారు. ఇప్పటికే అక్కడ పోలవరం ప్రాజెక్ట్ అధికారులతో పాటుగా కన్స్ట్రక్షన్ కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు కూడా ఈ ఎక్స్పర్ట్స్ తో మాట్లాడుతున్నారు. వాళ్ళకి పోలవరానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వాళ్ళకి ఇస్తున్న మన దృశ్యాలు మనం చూస్తున్నాం. నలుగురు సభ్యుల బృందం పోలవరం ప్రాజెక్ట్ ని పరిశీలిస్తోంది. అమెరికా, కెనడాలకు చెందిన ఈ నిపుణులు డ్యామ్ నిర్వహణ, భద్రత, సివిల్ ఇంజనీరింగ్, హైడ్రాలిక్ నిర్మాణాలు, కట్టడాలకు సంబంధించిన అంశాలను పరిశీలించి తర్వాత కమిటీకి రిపోర్ట్ ఇవ్వబోతున్నారు. ప్రాజెక్ట్ స్థితిగతులపై అధ్యయనం చేసి ఆ తర్వాత ప్రాజెక్ట్ అథారిటీకి ఒక నివేదిక ఇచ్చిన తర్వాత పోలవరంపై ఎలా ముందుకు వెళ్ళాలి అన్న దానిపై ప్రభుత్వం కూడా ఒక క్లారిటీకి రాబోతోంది. ఎగువ కాఫర్ డ్యామ్ రివర్ బెడ్ లో జెట్ గ్రౌటింగ్, ఎగువ కాఫర్ డ్యామ్ సెక్షన్లను ఈ నిపుణుల బృందం పరిశీలించబోతోంది. అలాగే డ్యామ్ నిర్మాణానికి సంబంధించి ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఈ అంతర్జాతీయ నిపుణుల బృందం పరిశీలించబోతోంది.